hyderabad సిటీ కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్న కలీం అనే న్యాయవాదిపై పోలీసులు అకారణంగా దాడి చేయడాన్ని నిరసిస్తూ వేములవాడ కోర్టులో శుక్రవారం న్యాయవాదులు విధులు బహిష్కరించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిసె సదానందం మాట్లాడుతూ ఈ మధ్య తరచుగా పోలీసులు న్యాయవాదులపై చేయి చేసుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో సిద్దిపేట, జనగామలో ఇలాంటి సంఘటనలు జరిగాయని, ఉన్నతాధికారులు వ్యక్తి స్వేచ్ఛకు భంగం కలిగించే పోలీసులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అవధూత రజనీకాంత్, న్యాయవాదులు నాగుల సత్యనారాయణ, నేరెళ్ల తిరుమల్ గౌడ్, కేశన్న గారి గోపికృష్ణ, కిషోర్రావు, పురుషోత్తం, పిట్టల మనోహర్, నక్కా దివాకర్, జంగం అంజయ్య, పర్లపల్లి అంజయ్య, పారు వెల్ల శ్రీనివాస్, పంపరి శంకరయ్య, నిదురి అభిలాష, జట్టి శేఖర్, గుజ్జ మనోహర్, రేగుల రాజ్ కుమార్, బొజ్జ నరేష్, మారుముఖం అనిల్ కుమార్, దొబ్బల ప్రవీణ్, భానుకృష్ణ, మాదాసు దేవయ్య, బొడ్డు ప్రశాంత్ కుమార్, తయ్యార్ పాషా ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లో కోర్టును బై అడ్వకేట్లు బహిష్కరించడం జరిగింది విధులు. ముఖ్యంగా ఏదైతే ఈ మొన్న జరిగినటువంటి నాంపల్లి కోర్టులో కానిస్టేబుల్ గారు ఎంఏ కలీం అనే అడ్వకేట్ని హైకోర్టు స్టే తీసుకుంటే దాంట్లో విచ్చలవిడి చెలరేగి ఆయనను కొట్టడం జరిగింది. మరి వీరు పోలీసు వారు తప్పు చేస్తే వీళ్ళపైన ఆయనను ఎఫ్ఐఆర్ చేసి సస్పెండ్ చేయాలని మా బార్ అసోసియేషన్ నుంచి తెలియజేస్తున్నాము. అదేవిధంగా గతంలో ఇదే మా అడ్వకేట్ల పైన ఇదే వేములవాడలో ఇదే పోలీసు వాళ్ళు పెట్టిర్రు, మరి అప్పుడెందుకు వాళ్ళ మీద చర్యలు ఏం తీసుకోలేరని మేము డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా మీరు ఇట్లా రానున్న రోజులు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసనకు తెలియజేస్తామని మరియు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను తీసుకురావాలని.
hyderabad లో సిటీ సివిల్ కోర్టులో జరిగినటువంటి న్యాయవాదిపై దాడిని ఖండిస్తూ ఈరోజు వేములవాడ బార్ అసోసియేషన్ నుండి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం, అదేవిధంగా విధులు బైకాట్ చేయడం జరిగింది. మరి పోలీసు వ్యవస్థ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి మరి న్యాయవాదుల పైన దౌర్జన్యం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మా న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని, మరి ఇట్లానే రానున్న కాలంలో పోలీసు అడ్వకేట్ల పైన ఇలాంటి దాడులు జరిగితే రానున్న కాలంలో మా సత్తా ఏంటిదో మేము నిరూపిస్తామని మేము ఈ వేములవాడ బార్ అసోసియేషన్ నుండి మేము వాళ్ళను డిమాండ్ చేసి అడుగుతున్నాం. కానీ ఇప్పటికైనా ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ అడ్వకేట్ యాక్ట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే మాకు అమలు చేసి మా యొక్క ఇక్కడ మా యొక్క డిమాండ్ను మాకు సంపూర్ణంగా ఇవ్వాలని మేము కోరుకుంటూ, ఇక్కడ జరుగుతున్నటువంటి మా సీనియర్లు కానీ మా జూనియర్ అడ్వకేట్లు అందరూ కోఆపరేషన్ మేరకు ఈరోజు మేము విధులు బైకాట్ చేయడం జరిగింది. ఇట్టి కోఆపరేషన్ చేసిన.